చూసి మళ్ళీ డోర్ వేసేసుకుంటుంది.
కొత్త సర్వీస్ నిబంధనలపై ఉద్యోగుల నిరసన, భోజన విరామ సమయంలో ఆందోళన, భవిష్యత్ కార్యాచరణకు సిద్ధమైన ఉద్యోగ సంఘాలు.
వాళ్ళ మేడం వచ్చి తీసుకెళ్లారు డాన్స్ ప్రిపేర్ అవుతున్నాడని.
విద్యుత్ సంస్థలో భవిష్యత్ ఇక్కడ భవిష్యత్తులో చేపట్టే ఇంజనీర్ల నియామకాలకు కొత్త సర్వీస్ రెగ్యులరైజేషన్, కొత్త కేడర్ వర్తింపజేయాలన్న యాజమాన్య నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నట్లు విద్యుత్ ఇంజనీర్ల సంఘం, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ల అసోసియేషన్లు ఒక ప్రకటనలో తెలిపాయి. వీరికి వారికి కల్పించే పదోన్నతుల విషయంలోనూ కూడా ప్రస్తుత విధానాలకు భిన్నంగా యాజమాన్య నిబంధనలు తీసుకురానుంది. దీనివల్ల ఒకే రకమైన విధులు నిర్వర్తించే నిర్వహించే సిబ్బంది మధ్య విభజన ఏర్పడుతుంది. ప్రస్తుతం ఉన్న అసిస్టెంట్ ఇంజనీర్లకు బదులుగా అసిస్టెంట్ మేనేజర్ గ్రేడ్ టూ అనే కొత్త కేడర్ను యాజమాన్యం తేనుందన్నమాట. ఈ ప్రతిపాదనను ప్రభుత్వం ఆమోదం కోసం యాజమాన్యం పంపింది. యాజమాన్య వైఖరికి నిరసనగా కార్యాలయాల ఎదుట భోజన విరామ సమయంలో ఆందోళన కూడా నిర్వహించాం.
జెండా వేసుకోవచ్చు కదా.
భవిష్యత్తులో కూడా దశల వారీగా ఆందోళనలకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని అసోసియేషన్ సెక్రటరీ జనరల్ ప్రతాప్ రెడ్డి, కార్యదర్శి ప్రతాప్ తెలిపారన్నమాట.
వేసుకోలేదు, నువ్వు జడ వేయగా అలా గోక్కుంటున్నావు.
ఈ విధంగా
పైన ఆరెంజ్ వేసుకున్నావు అంటే బ్యాండ్.
ప్రజెంట్ ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉన్నామని చెప్పేసి ధర్నాలకు అయితే సిద్ధ నిరసనలకు అయితే సిద్ధం కాబోతున్నాం అని చెప్పేసి వీరైతే అంటున్నారు కొత్త సర్వీస్ నిబంధనలకు సంబంధించి.
అట్లా ఏమంటారు? చాలు, ఇంకోళ్ళు పేరు వచ్చి.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.